దేవుని స్తోత్రం, హల్లెలూయా. జల్దరు వృక్షపు నీడ ఎంతో రెస్ట్ అంటే విశ్రాంతి తీసుకోవడానికి. అయితే పద్మం ఎక్కడున్నది అనగా సొలొమోను పెళ్లి చేసుకునే భార్య ఎక్కడున్నది? బలు రక్కసి చెట్లు. ఇప్పుడు చెప్పండి, బలు రక్కసి చెట్ల మధ్యలో అనగా సంఘం ఎక్కడున్నది? ఎవరు వల్లి పద్మం ఎవరు? సంఘం ఎక్కడుంది? బలు రక్కసి చెట్ల మధ్యలో. ఎటు చూసినా ఇటు ఇటు కదిలితే గాలికి కదిలినా ఈ ముళ్ళు గుచ్చుకుంటాయి, గాలికి కదిలినా ముళ్ళు గుచ్చుకుంటాయి. సంఘములో ప్రైజ్ the lord చిన్న ఏదైనా పొరపాటు జరిగితే చుట్టూ ఉన్న లోకము ప్రైజ్ the lord పొడుస్తుంది, పొడుస్తుంది, పొడుస్తుంది. అయితే సంఘము అలా ఉండడం ఎవరిష్టం? దేవుని చిత్తం, దేవుని చిత్తం. ఎందుకండి అలా ఉంచాడు దేవుడు? సంఘం ఎప్పుడు కూడా ప్లేన్లోను ప్రైజ్ the lord అదేం కార్లు నంబర్ వన్ ఏ క్లాస్ అయిన కారుల్లో ఇప్పుడే చెప్పాడు, ఆమెకున్న కారు చూపించాడు కదా. దేవుడు ఏమన్నాడు? వద్దు ఈరోజు కార్లు వెళ్ళకు, కార్లు వెళ్ళకు, నడిచేళ్ళు. కష్టంగా లేదు, అలవాటైంది. కానీ దేవుని మాటకు లోబడింది, ఒక ఆత్మను రక్షించుకుంది. బలు రక్కసి చెట్ల మధ్యలో సంఘం ఎందుకుందంటే ఇతరుల బాధలు మనకి అర్థమవ్వాలి. కొంతమందికి ఆహారం లేదు కడుపు నిండుగా, కొంతమందికి నెమ్మది లేదు, కొంతమంది అనారోగ్య పరిస్థితులు, కొంతమందికి క్రైస్తవులు భర్త లేనివారు, కొంతమందికి భార్య లేనివారు, భార్యాభర్తలు ఉన్నారు పిల్లలు లేరు, పిల్లలు లేనివారు. ఇట్లా భూమి మీద బలు రక్కసి చెట్ల మధ్యలో క్రైస్తవ సంఘము అల్లాడుచున్నది, అల్లాడుచున్నది. ప్రియబిడ్డలారా, మనం అలా ఉన్నందుకు ఏదో అయిపోతుంది అనుకోకండి. అలా ఉండడం దేవుని చిత్తం. ఆ కష్టాలే కనుక లేకపోతే మనం ఖచ్చితంగా పాపము చేస్తాం. పాపము చేస్తే దేవుని కృపకు దూరం అయిపోతాం. కష్టాలు లేకుండా ఉండాలని కోరుకోకండి. కష్టాల్లో తప్పించే మార్గము కొరకు ప్రార్థన చేయండి. ఆయన మా మీదకే కీడు రాకుండా కాపాడమని ప్రార్థన చేసుకోండి. హల్లెలూయా. పాము వలె వివేకము కలిగి, పావురం వలె నిష్కాపట్యము కలిగి బ్రతికే జీవితం మాకు దయచేయమని ప్రభుని అడగండి. ఇస్తాడు, ఇస్తాడు.